రాజకీయాలలో ఎప్పుడు మనం శాశ్వతం కాదు, మనం చేసే పనులే శాశ్వతం అని చెప్పి చంద్రబాబు గారు తరచూ చెబుతుంటారు. ఈ రోజుకి నాడు హైదరాబాద్కి కానివ్వండి, ఐటీకి కానివ్వండి, చంద్రబాబు గారు చేసిన కృషికి ఫలితం ఈరోజు కనపడింది. సో రేపు ఆయన తెలంగాణకు ముఖ్యమంత్రి కాకపోయినా, తెలంగాణ రాజకీయాల్లో టీడీపీ ప్రభావం లేకపోయినా ఆయన చేసిన పనులు మాత్రం అలా నిలిచిపోయాయి, చిరకాలం నిలిచిపోతాయి కూడా. అదే మాటను ఇప్పుడు nara lokesh కూడా అందిపుచ్చుకున్నాడు. చంద్రబాబు గారి రాజకీయ వారసత్వంతో పాటు ఆయన విధి విధానాలను కూడా ఇప్పుడు nara lokesh గారు అయితే పుణుకుపుచ్చుకున్నట్టుగా తెలుస్తుంది. తాజాగా కొన్ని పథకాలకు ఏదైతే భరతమాత ముద్దు బిడ్డలు ఉన్నారో వారి పేర్లను పెట్టడం అయితే జరిగింది. ముఖ్యంగా అవి కూడా పాఠశాలలకు సంబంధించి ఏదైతే ఆ అమ్మఒడి పథకంలో గతంలో ఉన్నటువంటి అమ్మఒడి పథకం కానివ్వండి, లేదా జగనన్న విద్యా కానుక కానివ్వండి, ఇలాంటి పథకాలు ఏవైతే ఉన్నాయో మధ్యాహ్న భోజనం కానివ్వండి, వీటన్నిటికీ కూడా స్ఫూర్తి ప్రదాత పేర్లు పెట్టడం అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా హర్షిస్తున్నారు. అటు లోకేష్ గారు తీసుకున్న నిర్ణయానికి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశంలో పలువురు నుంచి అభినందనలు. ముఖ్యంగా pawan kalyan గారు కూడా వెంటనే స్పందించారు. nara lokesh గారు ఇలాంటి పేర్లు పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. భావి భారత పౌరులను తీర్చిదిద్దటంతో ఇలాంటి స్ఫూర్తి ప్రదాతల పేర్లు పెట్టడం కూడా మంచిదే. ఎందుకంటే పాఠశాలలో మనం చేసే ఏ పనైనా సరే వారికి ఆదర్శంగా ఉండాలి. పాఠశాలలోకి తీసుకెళ్ళిపోయి రాజకీయ నాయకులు ఫోటోలు పెట్టేసి రాజకీయ నాయకుల పేర్లు పెట్టడం కంటే కూడా ఇలాంటి పేర్లు పెడితే కనీసం వాళ్ళ యొక్క గొప్పతనాన్ని పిల్లలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఒక ఔన్నత్యం అనేది ఉంటుంది. గతంలో విద్యాలయాలు అనేవి కేవలం రాజకీయాలకు care of address. For example Andhra university తీసుకోండి. ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఏకంగా వైసీపీ కండువాను మెళ్ళ వేసుకునే తిరుగుతాడు. అక్కడ వ్యవస్థ అంతా కూడా వైసీపీ పార్టీ కార్యాలయంలో ఉన్నట్టుగానే ఉంటుంది. అంత దారుణంగా భ్రష్టు పట్టించారు వ్యవస్థను. ఇప్పుడు nara lokesh నేను చెప్పింది ఒకటే, నేను అబ్దుల్ కలాం గారి ఆ వర్ధంతి సందర్భంగా ఈ పేర్లను ప్రకటించడంతో పాటు ఒక మాట చెప్పారు. ఏంటంటే రాజకీయాలకు అతీతంగా విద్యా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరస్వతి నిలయాలుగా మార్చాలన్నది మా ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి వ్యక్తుల పేర్లు పెట్టేటప్పుడు ఇలాంటి స్ఫూర్తి ప్రదాతల పేర్లు పెడితే అది సమాజానికి, విద్యార్థులకు కూడా ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. ఎక్కడా కూడా లోకేష్ పేరు కానీ, ఎన్టీఆర్ పేరు కానీ, చంద్రబాబు గారి పేరు కానీ ఈ పథకాలకైతే ఎక్కడా పెట్టలా. అంటే ఒక నూతన ఒరవడిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా nara lokesh అయితే సృష్టించారని చెప్పుకోవచ్చు. నిన్న మొన్నటి వరకు విమర్శించిన ప్రత్యర్థులు సైతం ఇప్పుడు nara lokesh గారు వేస్తున్నటువంటి అడుగులు చూసి వాహ్ లోకేష్ అనే పరిస్థితి. ఎందుకంటే గల్ఫ్లో చిక్కుపోయిన వారిని తీసుకురావడంలో కానివ్వండి, లేదా నూజివీడు ట్రిపుల్ IT లాంటి విద్యా సంస్థలు ఆ సమస్యలు ఉన్నాయని చెప్పగానే దాని గురించి రెస్పాండ్ అవడంలో కానివ్వండి, లేదా ఇప్పుడు పథకాలకు స్ఫూర్తి ప్రదాతల పేర్లు పెట్టడం కానివ్వండి, ఇవన్నీ కూడా లోకేష్ గారి ఔన్నత్యాన్ని నిరూపిస్తున్నాయి. దీంతో లోకేష్ గారిలో ఉన్న గొప్పతనం ఇప్పటి వరకు చాలామందికి తెలియలేదని చెప్పి ఇప్పుడు అభినందించే పరిస్థితి. ఎందుకంటే నిన్నటి వరకు వాళ్ళందరూ విమర్శించిన వాళ్ళే, కానీ ఈరోజు వాళ్లే తిరిగి అభినందించే పరిస్థితి. ఎంత పరిపక్వత, రాజకీయ అనుభవం తక్కువే కానీ ఎంత పరిపక్వతతో ఎంత మెచ్యూరిటీతో వ్యవహరిస్తున్నారనే దాని మీద ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడుకునే పరిస్థితి. దీనికి సంబంధించిన ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. పథకాల పేర్లలో కొత్త ఒరవడి, పలు స్కీములకు మహనీయుల పేర్లు పెట్టిన ప్రభుత్వం. అబ్దుల్ కలాంను స్ఫూర్తిగా తీసుకున్నామన్న లోకేష్, హర్షం వ్యక్తం చేసిన డిప్యూటీ సీఎం pawan kalyan, కూటమి ప్రభుత్వ నిర్ణయంపై పలువురి అభినందన. గత వైసీపీ పాలనలో అన్నిటికీ జగనన్న పేరే, అన్నిటికీ జగనన్న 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 జగనన్న, తర్వాతే పథకం పేరు. కానీ ఇక్కడ ఎక్కడా కూడా చంద్రబాబు గారి పేరు కానీ అలాగని ఎన్టీ రామారావు గారి పేరు కానీ ఈ విద్యార్థులకు సంబంధించిన స్కూల్స్కు సంబంధించిన స్కీములకైతే అయితే పెట్టలా. మిగతా పథకాలకు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, అది వేరే విషయం. బట్ ఇక్కడ విద్యా వ్యవస్థను ఇందాక అదే చెప్పింది లోకేష్ గారు, రాజకీయాలకు అతీతంగా విద్యా వ్యవస్థను మార్చాలనుకుంటున్నామని స్పష్టంగా చెప్పారు. దానిలో భాగంగానే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు పేర్లు పెట్టడంలో కూటమి ప్రభుత్వం కొత్త ఒరవడిని తీసుకువస్తుంది. అబ్దుల్ కలాం వర్ధంతి రోజున ఆయన స్ఫూర్తితో పలు విద్యా పథకాలకు మహనీయుల పేర్లు పెడుతున్నట్లు మంత్రి nara lokesh తెలిపారు. దీనిపై ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఓ ప్రకటనలో తన హర్షామోదాన్ని కూడా వ్యక్తం చేశారు. ఇక ఎప్పటి వరకు ఉన్నటువంటి పథకాలన్నిటికీ సీఎం జగన్ పేరు ఎక్కువ పథకాలకి, ఆయన తండ్రి పేరు మరికొన్ని పథకాలకి, రెండు పేర్లు తప్ప మూడో పేరు అనేది ఉండేదే కాదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎక్కడా కూడా రాజకీయాలకు సంబంధం లేని పేర్లను అయితే పెట్టడం జరిగింది. ఇక గతంలో ఏదైతే అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా పథకం ఉందో ఆ అంబేద్కర్ ఓవర్సీస్ అనేది కూడా తీసేసి జగనన్న ఓవర్సీస్ అని చెప్పి పెట్టుకోవడం జరిగింది. అప్పుడు దీన్ని చంద్రబాబు గారు చాలా తీవ్రంగా ఖండించారు. అంబేద్కర్ కంటే నువ్వు గొప్పడివేం కాదు, అంబేద్కర్ పేరు తీసి నువ్వెందుకు పెట్టుకోవాలి, ఆల్రెడీ 1,00,000 పథకాలకు పెట్టుకున్నాడు కదా, అంబేద్కర్ పేరును కూడా ఉంచడానికి ఒప్పుకోవాలా. వీళ్ళంతా కేవలం మాటలు చెప్పేవాళ్లే కానీ కనీసం గౌరవించేవారు కాదు. ఎన్టీ రామారావు పేరునేమో యూనివర్సిటీకి తీసేస్తారు, అంబేద్కర్ గారి పేరునేమో పథకాలకు తీసేస్తారు, అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ ఉంటేనేమో అక్కడ దాని పేరు తీసేస్తారు, వైఎస్ఆర్ వ్యూ పాయింట్ కింద మార్చుకుంటారు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, వీళ్ళు చేసినటువంటి పనులు నీచపు నికృష్ట పనులు అన్నీ ఇన్ని కాదు. ఇప్పుడు మనం మాట్లాడుకున్న వాళ్ళందరూ కూడా ఒక రకంగా మహనీయులే. తెలుగువారికి ప్రజల గుండెల్లో ఉండిపోయినటువంటి ఎన్టీ రామారావు గారు కానివ్వండి, లేదా అబ్దుల్ కలాం గారు అంటే ఈరోజు దేశం మొత్తం కూడా గర్వించదగిన వ్యక్తి. అలాగే అంబేద్కర్ గారు అంటే ప్రపంచ మేధావుల్లో ఒకరిగా పేరొందినటువంటి వ్యక్తి. ఈరోజు మనకు రాజ్యాంగాన్ని అందించడమే కాకుండా దళితుల పక్షాన ఏ విధంగా పోరాడారో ఆయన చేసిన కృషి ఏంటనేది అందరికీ తెలుసు. కానీ ఈ ముగ్గురు పేర్లు కూడా జగన్మోహన్ రెడ్డి తీసేశాడు. సో అదనమాట. సో ఇప్పుడు దానికి ఏం చేశారంటే సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో పాటు అంబేద్కర్ పేరుతో పాటు డొక్కా ఆ సీతమ్మ ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరును కూడా అయితే పెట్టడం జరిగింది. ఆ పథకాలను పెట్టిన పేర్లను కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. జగనన్న విద్యా కానుకకు సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు ఎంత చక్కగా ఉందో చూడండి. విద్యార్థులకు కూడా స్ఫూర్తిగా ఉంటుంది. సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరంటే విద్యార్థులకు స్ఫూర్తిగా ఉంటుంది. కానీ జగనన్న విద్యా కానుక అంటే అందులో ఏముంది, స్ఫూర్తి ఏముంది, అన్నిటికీ కూడా ఇతర పథకాలకు పెట్టుకోవడమే కాకుండా విద్యా వ్యవస్థలో పథకాలకు కూడా ఈ పేర్లే పెట్టారు. సో ఇది మార్చిన పేర్లకు సంబంధించి మనం ఒకసారి పరిశీలిద్దాం. జగనన్న అమ్మ ఒడిని తల్లికి వందనం, ఇది ఎన్నికలకు ముందే ప్రకటించడం జరిగింది, దాన్ని తల్లికి వందనం కింద మార్చారు. ఇక జగనన్న విద్యా కానుకను సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రగా మార్చడం జరిగింది. ఇక నుంచి జగనన్న విద్యా కానుక అనేది సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్రగా పిలువబోతుంది. ఇక జగనన్న గోరుముద్ద ఏదైతే పాఠశాలలో మధ్యాహ్న భోజనం ఉందో దానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం అని చెప్పి పెట్టారు. డొక్కా సీతమ్మ గారి గురించి కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. పాపం ఈ రోజుల్లో ఒక పూట భోజనం పెట్టడమే, మనకి ఎవరైనా వస్తే భోజనం పెట్టడమే కష్టంగా మారితే, ఆవిడ జీవితాంతం కూడా ఆవిడ ఇంటికి ఆకలి అని వచ్చిన వారికి భోజనం పెట్టిందంట. ఒక రకంగా మనం ఇప్పుడు అన్నా క్యాంటీన్లు పెట్టి 5 రూపాయలు పెట్టి భోజనం పెడుతున్నాం కదా, ఒక రకంగా ఆ రోజు ఆవిడ ఫ్రీగానే ఆ రోజుల్లో భోజనం పెట్టింది. ఎంతమంది అయినా రానివ్వండి, వచ్చిన వారికి లేదనకుండా ఆస్తులు కరిగిపోయినా భోజనం మాత్రం లేదనకుండా పెట్టిందంట. ఆ రోజుల్లోనే, 5 తరాలు వెనక్కి వెళ్తే ఆ రోజుల్లోనే బ్రిటిష్ వాళ్ళు సైతం డొక్కా సీతమ్మ గారి చేసినటువంటి ఈ సేవను ఆ రోజుల్లోనే ప్రశంసించి ఆవిడకి ఒక ప్రశంసా పత్రాన్ని కూడా ఆ రోజుల్లోనే ఇచ్చారు. బ్రిటిష్ వాళ్లే గుర్తించారు ఆవిడ సేవను. ఈ రోజుకి ఆవిడ జ్ఞాపకాలన్నీ కూడా ఆ పదిలంగానే చెట్టారు. సో అలాంటి ఒక స్ఫూర్తి ప్రదాత పేరు పెడితే విద్యార్థులకు కూడా ఆదర్శంగా ఉంటుంది. పైగా దాన్ని పాఠ్యాంశాల్లో కూడా ఆ చేర్చాలను చేర్చినట్టు ఉన్నారు, దాన్ని కూడా చేర్చారు. ఎందుకంటే ఖచ్చితంగా, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. సో వారి గురించి ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలి, పిల్లలకు కూడా తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. సో దాంతో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం పెట్టారు. ఇక మనబడి నాడు నేడు పథకాన్ని ఏం చేశారంటే మనబడి మన భవిష్యత్తుగా అయితే మార్చడం జరిగింది. ఇక స్వేచ్ఛ ఏదైతే ఉందో దాన్ని బాలికా రక్షగా మార్చారు. జగనన్న ఆణిముత్యాలు ఏదైతే ఉందో అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారాలు, జగనన్న ఆణిముత్యాలంట. గతంలో అబ్దుల్ కలాం పురస్కారాలకి ఆ పేరే ఉండేది, అబ్దుల్ కలాం గారి పేరే ఉండేది. తర్వాత దాన్ని జగనన్న ఆణిముత్యాల కింద మార్చాడు. తిరిగి మళ్ళీ దాన్ని అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారాలుగా మార్చేశాడు. అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు జగన్మోహన్ రెడ్డికి నచ్చదు, అంబేద్కర్ పేరు జగన్మోహన్ రెడ్డికి నచ్చదు, అలాగే అబ్దుల్ కలాం గారి పేరు జగన్మోహన్ రెడ్డికి నచ్చదు. కానీ ఈరోజు నూతన ప్రభుత్వం మాత్రం ఈ కొత్త పేర్లు పెట్టడంలో ఒక నూతన ఒరవడినైతే సృష్టించింది. సో గత ప్రభుత్వ హయాంలో జగనన్న పేరుతో అమలైన పలు పథకాలకు దేశానికి విశేష సేవలందించిన భరతమాత ముద్దు బిడ్డలైన సర్వేపల్లి రాధాకృష్ణన్, అబ్దుల్ కలాం, నిరన్నతాశాలి డొక్కా సీతమ్మ పేర్లను పెట్టనున్నట్టుగా విద్యా IT శాఖ మంత్రి nara lokesh తెలిపారు. రాష్ట్రంలో విద్యాలయాలను రాజకీయాలకు అతీతంగా సరస్వతి నిలయాలుగా తీర్చిదిద్దాలన్నదే తమ సంకల్పమని స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే ఆయా పథకాలకు పేర్లు మార్చినట్టుగా చెప్పడం జరిగింది. ఈ కొత్త పేర్లు పెట్టడాన్ని కూడా ఆ pawan kalyan గారు కూడా అభినందించడం జరిగింది సోషల్ మీడియా వేదికగా. ఇలాంటి పేర్ల వల్ల సమాజంలో ఒక చైతన్యం వస్తుంది, విద్యార్థుల్లో ఒక నూతనోత్తేజం వస్తుంది, మార్పు అనేది కనపడుతుందని చెప్పి ఆ pawan kalyan గారు కూడా సోషల్ మీడియా వేదికగా అయితే మాట్లాడటం జరిగింది. అందుకనే చెప్పా, nara lokesh గారు తన తండ్రి రాజకీయ వారసత్వంతో పాటు ఆయన ఆలోచనలను, ఆయన విధానాలను కూడా చాలా స్పష్టంగా తీసుకున్నారు. దీంట్లో కావాలంటే ఎన్టీ రామారావు పేరు పెట్టుకోవచ్చు, చంద్రబాబు గారి పేరు పెట్టుకోవచ్చు. బట్ విద్యాలయాలను రాజకీయాలకు అతీతంగా ఉంచాలి. విద్యాలయాలు అనేది ఎప్పుడూ సరస్వతి నిలయాలుగానే ఉండాలి, అందులో రాజకీయ జోక్యం ఉండకూడదు. విద్యాలయాలను కాపాడే వాళ్ళే రాజకీయ నాయకులుగా ఉండాలి తప్ప అందులోకి వెళ్ళి రాజకీయం చేసే విధంగా ఉండకూడదు. కాబట్టి ఈ రోజు అయితే ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. దీని నిన్నటి నుంచి ఎప్పుడైతే ఈ పథకాల పేర్లను నిన్న ప్రకటించారో ఆ రోజు నుంచి, ఆ క్షణం నుంచి కూడా nara lokesh గారికి అయితే అనేక అభినందనలు. సోషల్ మీడియాలో అయితే ఇక ఒకటి కాదు, రెండు కాదు, వేలల్లో లక్షల్లో అభినందనలు అయితే తెలపడం జరుగుతుంది. pawan kalyan గారు కూడా దీని మీద వెనువెంటనే స్పందించడంతో పాటు ఇతర నాయకులు కూడా, చాలామంది నాయకులు కూడా ఒక సంస్కృతి సాంప్రదాయానికి నూతన ఒరవడికి తెరదీశారు. రేపు ప్రభుత్వాలు మారినా ఈ సంస్కృతిని కొనసాగించాలి. ఎందుకంటే నేను మొదట్లో చెప్పా, ప్రభుత్వాలు శాశ్వతం కాదు, వ్యక్తులు అంతకంటే శాశ్వతం కాదు. కాకపోతే ఈ పథకాల స్ఫూర్తి అనేది ఏదైతే ఉందో దాన్ని వచ్చిన వాళ్ళు కూడా కొనసాగిస్తే ఖచ్చితంగా అది రాష్ట్రానికి, విద్యార్థులకు మంచి జరుగుతుంది. ఏది ఏమైనా ఇప్పుడు nara lokesh గారు తీసుకున్న నిర్ణయం పట్ల రాష్ట్రం మొత్తం కూడా హర్షం వ్యక్తం చేస్తుంది.